రెండో పాయింట్ ప్రశాంత్ కిషోర్ చెప్పేది ఏమిటంటే, తెలంగాణలో బీజేపీ ఈసారి ఎన్నికల్లో నెంబర్ వన్గా కానీ నెంబర్ టూగా కానీ ఎమర్జీ కావచ్చు అన్నాడండి. ఇది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం. అంటే బీఆర్ఎస్ అనేది సోదిలో లేదు, కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయని చాలా సర్వేలు చెప్తున్నాయి ఈసారి లోక్సభ ఎన్నికల్లో. సెకండ్ పొజిషన్లో బీజేపీ ఉంటుందనే విషయం కూడా చాలా సర్వేల్లో వచ్చింది. బీఆర్ఎస్ ఈసారి మూడో పొజిషన్లో ఉంటుంది అని చెప్పి కూడా ఈ సర్వేలు చెప్తున్నాయి. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఏమంటున్నాడంటే, తెలంగాణలో బీజేపీ పుంజుకుంటోంది అని చెప్తున్నాడండి. ఆ పార్టీ రాష్ట్రంలో గణనీయంగా ఓట్లు ఓట్లు సీట్లు సాధించి మొదటి లేదా రెండో స్థానంలో నిలిచే అవకాశం ఉంది అని చెప్పి జోస్యం చెప్పాడు. సరే, ఏపీలో జగన్ మళ్ళీ అధికారంలో రావడం కష్టమేనని స్పష్టం చేశాడు, అదొకే. ఇంకొక పాయింట్ ఏమిటంటే, ఈయన చెప్పిన ఇంపార్టెంట్ పాయింట్, బీజేపీ వాళ్ళు ఈసారి మూడు వందల డెబ్బై సీట్లు టార్గెట్గా పెట్టుకున్నారండి దేశం అంతా. కానీ ఈయన చెప్పేది ఏంటంటే, బీజేపీకి మూడు వందల సీట్ల వరకు వచ్చే అవకాశం ఉంది, అంతకంటే ఎక్కువ రావు. మూడు వందల సీట్లు వచ్చినా కూడా గవర్నమెంట్ ఫామ్ చేస్తారు, రెండు వందల డెబ్బై రెండే కదా కావాల్సింది గవర్నమెంట్ ఫామ్ చేయడానికి. కాబట్టి గవర్నమెంట్ ఫామ్ చేయడం బీజేపీ ఖాయం అనే విషయాన్ని మరొకసారి చెప్తున్నాడు. అయితే బీజేపీ చెప్పినట్టుగా మూడు వందల డెబ్బై వచ్చే అవకాశం లేదు. అయితే ఈ సందర్భంగా కొన్ని పాయింట్లు చెప్పాడండి. యాక్చువల్గా బీజేపీ ఇన్విన్సిబుల్ కాదు, అంటే బీజేపీని ఓడించడం అసాధ్యం అనేటువంటి భావం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. చాలా చాలా అవకాశాలు వచ్చినాయి గతంలో, కానీ విపక్షాలు అంటే ప్రతిపక్షాలు చాలా బలహీనంగా ఉండటం వల్ల, వాళ్ళకి సరైనటువంటి వ్యూహం లేకపోవడం వల్ల, వాళ్ళు సరిగ్గా రియాక్ట్ కాకపోవడం వల్ల అప్పటికప్పుడు వచ్చిన సిట్యువేషన్స్కి వాళ్ళు వెనకబడ్డారు, విపక్షాలు వాడుకోలేదు అని చెప్పాడండి. మోదీ నేతృత్వంలో బీజేపీ అప్రతిహతంగా దూసుకుపోతుందన్న వాదనను ఒక పెద్ద భ్రమగా ప్రశా ప్రశాంత్ కిషోర్ చెప్పాట. అదొక ఇల్యూజన్, ఒక పెద్ద భ్రమ. ఎస్పెషల్లీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా వీక్గా ఉండటం వల్ల, because they were not able to rise to the occasion, they were not able to rise to the challenge అనమాట. అందువల్ల వాళ్ళ ఫెయిల్యూర్ వల్ల, కాంగ్రెస్ పార్టీ వారి ఫెయిల్యూర్ వల్లే బీజేపీ ఈ విధంగా ముందడుగు వేయగలుగుతోంది, ఈ విధంగా అప్రతిహతంగా సాగుతోంది అనే అభిప్రాయాన్ని మనందరికి కలిగిస్తోంది అనేది నేను చెప్పేది. యాక్చువల్గా బీజేపీ అంత స్ట్రాంగ్గా లేదు, చాలా చోట్ల వీక్గా ఉంది. కానీ వీళ్ళు చేసిన పొరపాటు ఏమిటంటే, వీళ్ళు ఎస్పెషల్లీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉత్తర భారతంలో ఉన్నటువంటి ప్రధానమైన రాష్ట్రాలు యూపీ, మధ్యప్రదేశ్, బీహార్ ఇట్లాంటి రాష్ట్రాలన్నింటినీ వదిలేశారు. వదిలేసి మణిపూరు, మేఘాలయ అక్కడ తిరుగుతు తిరుగుతుంటాడు ఎప్పుడు చూసినా రాహుల్ గాంధీ. దాన్ని బట్టి వాళ్ళ ఫోకస్ సరిగ్గా లేదు. వేరే బీజేపీ ఏం చేస్తోంది, నరేంద్ర మోదీ గారు అక్కడ గుజరాత్లో పోటీ చేస్తాడు, ఇక్కడ మన వారణాసిలో పోటీ చేస్తాడు. ఎందుకు వారణాసిలో పోటీ చేస్తున్నాడు? ఎందుకంటే ఇదిగో ఈ మొత్తం ఉత్తర భారతం అంతా ఎస్పెషల్లీ హిందీ బెల్ట్ అంటారు కదా, అక్కడ మేమున్నాము అని చెప్పుకోవాలి. ఇక్కడ రాహుల్ గాంధీ గారేమో అక్కడ వదిలేసి ఆమేఠీలో, యూపీలో వచ్చి కేరళలోని వయనాడులో పోటీ చేస్తున్నాడు. ఆ రకంగా స్ట్రాటజిక్ మిస్టేక్లు చాలా చేస్తున్నారు అని చెప్పాడు. ఆయన చెప్పే మాటలు ఏంటంటే, ఈసారి యాక్చువల్గా మొత్తం తూర్పు దక్షిణాది రాష్ట్రాలు ఏమేంటంటే ఇవి పశ్చిమ బెంగాలు, బీహారు, ఒడిషా, ఇవి తూర్పు రాష్ట్రాలు. తెలంగాణ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ ఇవన్నీ కూడా దక్షిణాది రాష్ట్రాలు. ఈ మొత్తంలో కలిపి రెండు వందల నాలుగు సీట్లు ఉన్నాయి. ఉంటే బీజేపీ వాళ్ళు ఇక్కడ ఈ రెండు వందల నాలుగు సీట్లలో గణనీయంగా పెంచుకోవడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళకి రెండు వేల పద్నాలుగులో ఇరవై తొమ్మిది సీట్లు మాత్రమే వచ్చినాయి ఈ మొత్తం తూర్పు దక్షిణాది రాష్ట్రాల్లో. వేరే రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఏడు సీ సీట్లు వచ్చినాయి. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో ఈ నలభై ఏడుని ఇంకా పెంచుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు ఉత్తర భారతంలో వాళ్ళకి పొ పొజిషన్ని ఇంకా స్ట్రాంగ్గా చేసుకుంటున్నారు. వేరే వీళ్ళేమో అసలు పట్టించుకోవడం లేదు. ఈసారి బెంగాల్లో, ఒడిస్సాలో బీజేపీ నంబర్ వన్ స్థానంలో నిలుస్తుంది అని చెప్తున్నాడండి ప్రశాంత్ కిషోర్. మరి అక్కడ బెంగాల్లో అక్కడ మమతా బెనర్జీ గారు ఉన్నారు, అందరికీ తెలుసు. అక్కడ ఈసారి బీజేపీ నెంబర్ వన్గా అవతరించేటువంటి అవకాశం ఉన్నది అని చెప్తున్నారు. అదేవిధంగా ఒడిస్సాలో కూడా అక్కడ నవీన్ పట్నాయక్ గారు ఉన్నారు, అయినా కూడా ఈసారి బీజేపీ నెంబర్ వన్ కావచ్చు అని చెప్తున్నారు. సో ఈ విధంగా ఓవరాల్ పొజిషన్ మనకు తెలిసినట్టే సిట్యువేషన్ మనం దాదాపుగా ప్రజలందరూ గమనిస్తున్నట్టే చెప్పారు ప్రశాంత్ కిషోర్ కూడా. కాంగ్రెస్ పార్టీ ఎసర్టివ్గా లేదు, అది బలంగా ముందుకు దూసుకెళ్ళటం లేదు, కాంగ్రెస్ పార్టీ బలహీనం వల్లే బీజేపీ బలంగా ఉందనేది ఒకటి. ఆ తర్వాత దక్షిణాదిలో కూడా బీజేపీ రానున్న ఎన్నికల్లో పాగా వేయబోతోంది అనేది. మూడవది, తెలంగాణలో ఈసారి నంబర్ వన్గా బీజేపీ వచ్చిన ఆశ్చర్యం లేదు అనే మాట. ఇక పశ్చిమ బెంగాలు, ఒడిశా రాష్ట్రాల్లో ఇప్పటివరకు బీజేపీకి అంత ముఖ్యమైన స్థానం లేదు, ఎస్పెషల్లీ వెస్ట్ బెంగాల్లో ఇటీవల కాలం వరకు కూడా. కానీ ఈసారి ఎన్నికల్లో నంబర్ వన్గా ఎమర్జ్ అయ్యేటువంటి అవకాశం ఉన్నది అని కూడా చెప్తున్నాడండి. సో ఇవన్నీ కూడా ఇంట్రెస్టింగ్ అబ్జర్వేషన్స్. మరి ఎన్నికల తర్వాత ఎంతవరకు ఇవన్నీ వాస్తవ రూపం దాలుస్తాయో చూడాలి.